నేత్ర గదిలోకి వచ్చేసరికి జై బెడ్ మీద కూర్చుని ఉన్నాడు. జై వైపు కోపంగా చూస్తూ సోఫా దగ్గరికి వెళ్ళి పడుకుంది. కళ్ళు మూసుకుంటే జై ముద్దు పెట్టిన సంఘటనే కళ్ళ ముందు మెదులుతుంది. కళ్ళు తెరిచి చూసేసరికి జై తననే చూస్తూ నవ్వుతూ కనిపించాడు. కోపంగా పక్కకు తిరిగి పడుకునింది. కాసేపటికి పక్కన ఏదో స్పర్శ తగలడంతో వెనక్కి తిరిగింది. పక్కనే జై పడుకుని కనిపించాడు. కంగారుగా పైకి లేవడానికి ట్రై చేసింది. జై చేయి పట్టుకొని అడ్డు పెట్టడంతో కుదరలేదు. మీరేంటిక్కడ? చెప్పాగా నువ్వెక్కడుంటే నేను అక్కడే ఉంటాను అని. ఒకే రూమ్లో ఉన్నాం కదా సరిపోదా? పోదు. జై బెడ్ మీదకి వచ్చి పడుకో. నేను రాను. ఓకే, నేను లేవను. అబ్బా, ఎందుకు ఇలా టార్చర్ చేస్తున్నారు? టార్చరా? అసలు టార్చర్ చేసేది నువ్వు. ఊరిస్తూ ఉడికిస్తూ టార్చర్ చేస్తున్నావు నన్ను. పెళ్ళై ఇన్ని రోజులైంది. ఇంత అందాన్ని పక్కన పెట్టుకొని కంట్రోల్లో ఉండడం ఎంత కష్టమో నీకు తెలుసా? ఆ? ఏం మాట్లాడుతున్నారు? నీ మట్టి బుర్రకి అర్థం అవ్వదని నాకు తెలుసులే. నాదేం మట్టి బుర్ర కాదు. అయితే అర్థం అవ్వాలి కదా. నాకు అన్నీ అర్థమవుతున్నాయి. మీరు ఇలా బిహేవ్ చేయడం ఏం బాగలేదు సార్. ఇంకొకసారి సార్ అన్నావు అంటే గొంతులో పొడుస్తా. మరింకేమని పిలవాలి? అందరూ భర్తని ఏమని పిలుస్తారు? నువ్వు అలానే పిలువు. పేరు పెట్టి పిలిస్తే ఇంకా సంతోషిస్తా. సరేలేండి, వెళ్ళి బెడ్ మీద పడుకోండి. అయితే నువ్వు రా. నాకు ఇక్కడే కంఫర్ట్గా ఉంది. అయితే నాకు ఇక్కడే కంఫర్ట్గా ఉంది. ఏంటి, ఎలా అయినా నన్ను మీ దారికి తెచ్చుకోవాలని చూస్తున్నారా? ఈసారి మీ ఎత్తులేమీ పారవు. నేను ఇక్కడే పడుకుంటాను. పడుకో బంగారం, ఎవరొద్దన్నారు? బెడ్ అయితే ఇద్దరి మధ్య కొంచెమైనా దూరం ఉంటుంది. అదే సోఫా అయితే గాలి కూడా మన మధ్యలోకి రాలేదు. సరే మీ ఇష్టం. కాసేపు ఆగితే ఇక్కడే పడుకోలేక మీరే వెళ్ళిపోతారు. పడుకోండి. కోపంగా అటు తిరిగి పడుకుంది. జై నవ్వుకుంటూ తన వైపు తిరిగి మీద చేయి వేశాడు. చేయి తీసి జై వైపు తిరిగింది. ఇదిగో, పడుకోనిచ్చాను కదా అని మీద చేయి వేస్తే ఊరుకోను. నిన్ను పెళ్లి చేసుకొని కాజల్ అగర్వాల్ని కౌగిలించుకుంటే బాగోదు కదా. నాకు ఇలా చెయ్యి వేసి పడుకోవడం అలవాటు. ఇలా అయితే నేను గది నుంచి వెళ్ళిపోతాను. వెళ్ళు, వెనక నేను వస్తాను కదా. అబ్బా, ఇలా తయారయ్యారేంటి మీరు? నాకు నిద్ర వస్తుంది. పడుకో, ఎవరొద్దన్నారు? మీరు ఇలా డిస్టర్బ్ చేస్తూ ఉంటే నేనెలా నిద్రపోను? ఓ, నా వల్ల నువ్వు డిస్టర్బ్ అవుతున్నావా? డిస్టర్బ్ అంటే ఏంటో చెప్పు. నా లవ్ని ఫీల్ అవుతున్నావన్నమాట.
మీతో నేను వాదిస్తూ కూర్చుంటే తెల్లారిపోతుంది. పడుకోండి, నాకు నిద్రొస్తుంది. కళ్ళు మూసుకుంది. జై నవ్వుతూ తనని హత్తుకుని కళ్ళు మూసుకున్నాడు. కాసేపటికి జై నిద్రలోకి జారుకున్నాడు. నేత్ర నెమ్మదిగా కళ్ళు తెరిచి చూసింది. జై ఊపిరి తన శరీరాన్ని తాకుతూ ఉంటే ఏదో తెలియని మైకం కమ్ముతుంది తనలో. అలానే జై కౌగిలిలో ఒదిగిపోతూ నిద్రపోయింది. ఉదయాన్నే నేత్రకి మెలకువ వచ్చింది. కళ్ళు తెరిచి చూసేసరికి తను జై గుండెల మీద ఉంది. కంగారుగా పైకి లేవబోతుంటే జై తనని గట్టిగా పట్టుకున్నాడు. మధ్యలో వెళ్ళిపోతారులే అనుకుంటే ఇక్కడే సెటిల్ అయిపోయారా? మనసులోనే అనుకుంటూ ఫ్యాన్ గాలికి కదులుతున్న జై జుట్టుని సవరిస్తూ తనని చూస్తూ ఉండిపోయింది. ఎంత ముద్దుగా ఉన్నారు. ఈ క్యూట్ నెస్ చూస్తే ఏ అమ్మాయి అయినా పడిపోతుంది. అలాంటిది మీరిలా నా వెంట పడడం ఏంటి? నా మనసు మీకు దగ్గరవమని చెబుతున్నా ఏదో తెలియని భయం నన్ను ఆపేస్తుంది. జై కదలడంతో కంగారుగా కళ్ళు మూసుకుంది. జై కళ్ళు తెరిచి చూశాడు. నేత్ర నిద్రపోతుంది అనుకుని నవ్వుతూ నుదుటి మీద ముద్దు పెట్టాడు. రాక్షసి! రాత్రి ఎన్ని తిప్పలు పెట్టావే? పర్లేదు, నీ పెదవులు తాకే అదృష్టం దక్కింది కదా! అమ్మో లేచిందంటే మళ్ళీ గొడవ మొదలు పెడుతుంది. నేత్రని పక్కకి పడుకోబెట్టి పైకి లేచి వాష్ రూమ్ లోకి వెళ్ళిపోయాడు. నేత్ర కళ్ళు తెరిచి తనలో తానే నవ్వుకుంది. పైకి లేచి పక్క రూమ్ లోకి వెళ్ళి ఫ్రెష్ అయ్యి జై కోసం కాఫీ కలిపి తీసుకువచ్చింది. అప్పటికే తను ఫ్రెష్ అయ్యి షర్ట్ వేసుకుంటూ నేత్రని చూసి బటన్స్ పెట్టుకోకుండానే దగ్గరికి వచ్చి నిలబడ్డాడు. ఏంటి? తీసుకోండి. నేత్ర చేతిలో కప్ తీసుకుని సిప్ చేస్తూ తనవైపు చూశాడు. ఇదేంటి మజ్జిగ తీసుకొచ్చావు? ఆఁ రాత్రి ఎక్కిన హ్యాంగ్ ఓవర్ దిగడానికి. నేను డ్రింక్ చేశానని నీకెలా తెలుసు? ఏం రాత్రి తమరు చేసిన ఘనకార్యం గుర్తులేదా? హో అవును కదా, అదెలా మర్చిపోతాను? మర్చిపోకండి. ఇంకోసారి ఇలా చేశారు అంటే. జై దగ్గరికి రావడంతో చేతిని నోటికి అడ్డంగా పెట్టి వెనక్కి జరిగింది. ఏం చేయనులే, బటన్స్ పెట్టు. ఆఁ ఇంకా నయం స్నానం చేయించమని అడగలేదు. అంత అదృష్టం నువ్విస్తాను అంటే నేనొద్దంటానా? నేత్ర కోపంగా చూస్తూ బయటకు వెళ్ళబోతుంటే చేయి పట్టుకున్నాడు. ఇప్పుడు నువ్వు బటన్స్ పెట్టలేదో నేను ఇలాగే ఆఫీసుకొచ్చేస్తాను. నేత్ర కోపంగా ఒక లుక్కిచ్చి దగ్గరకు వచ్చి బటన్స్ పెడుతుంది. తన మొహం మీద పడుతున్న జుట్టుని చెవి వెనక్కి పెడుతూ తననే చూస్తూ ఉన్నాడు.
ముద్దెలా వుంది? తలెత్తి కోపంగా చూసింది. పర్లేదు చెప్పు ఎలా వుంది? బాలేదు. అవునా? నేను సరిగ్గానే పెట్టానే ఎందుకు నచ్చలేదు? ఏంటి? మీరు ఇంక ఆ విషయం మర్చిపోతారా? మర్చిపోయే విషయమా అది? తలుచుకుంటేనే మనసు గాలిలో తేలిపోతుంది. అయితే తలుచుకోకండి. కోపంగా చెప్పి బయటకు వెళ్ళిపోతుంటే చేయి పట్టుకుని దగ్గరికి లాక్కున్నాడు. అసలు విషయం చెప్పలేదు? అబ్బా వదలండి. మనం త్వరగా వెళ్ళాలి. మర్చిపోయారా? నువ్వు ముద్దెలా వుందో చెప్పేవరకు మనం ఆఫీసుకి వెళ్ళేది లేదు. ఏంటి మీరు చిన్నపిల్లాడిలా మారం చేస్తున్నారు? నేనింతే. చెప్పు.